సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో DSP వెంకటరెడ్డి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. మద్యం తాగి వాహనాలు నడపొద్దని, నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సిఐ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐ శ్రీశైలం సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
Thirty first December January first నూతన సంవత్సర వేడుకలు జరగనున్న సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగొద్దని చెప్పి వేడుకలలో భాగంగా పబ్లిక్ వీధులలోకి రాకుండా ఉండాలి. మళ్ళీ మద్యం సేవించి వాహనాలు నడపకూడదు. మైనర్లు ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో వాటన్నిటిని కూడా ముందే ప్రివెంట్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగొద్దు అనే ఉద్దేశంతో ఈ రోజు బసవేశ్వర చౌక్ నారాయణ ఖేడ్ యందు పటిష్టంగా వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు తొంభై ఏడు వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. అందులో ఏడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇతర లైసెన్స్ లేని మరియు ఇతర డాక్యుమెంట్స్ లేనివి, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తం దీని సందర్భంగా నారాయణ ఖేడ్ మండల ప్రజలకు నేను చెప్ చేస్తున్న విజ్ఞప్తి మరియు హెచ్చరిక ఏమిటంటే, శాంతియుతమైన వాతావరణంలో ఎటువంటి ఏవైతే ఈరోజు మధ్యాహ్నం మేము చెప్పడం జరిగిందో ఆ విషయాలు, మైనర్లు డ్రైవింగ్ చేయొద్దు, తాగి వాహనాలు నడపొద్దు, రోడ్లపైకి అర్ధరాత్రి పూట జనాలు రావడం, బాణసంచా పేల్చడం ఇట్లాంటివి ఏమీ చేయకుండా ఓన్లీ తమ తమ ఇండ్లల్లో శాంతియుతంగా ఆ నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని ఈ నూతన సంవత్సరాన్ని మీ జీవితాలలోకి ఆహ్వానించాలని చెప్పేసి మరొకసారి నారాయణ ఖేడ్ ఎస్ఐగా మీరందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!